హాయ్ అందరికీ గాయస్, అందరూ ఎలా ఉన్నారు? సో గాయస్, నేను లాస్ట్ వీడియో పెట్టి దాదాపు 1 మంత్ అయిపోయింది. సో మీరే చూస్తున్నారు, ఆ వీడియోస్ కూడా మంచి రీచ్ అయిపోయింది. అండ్ మన ఛానల్ మోనిటైజేషన్ కూడా అయిపోయింది అనమాట ఇప్పటికి. సో ఫుల్లీ మోనిటైజేషన్, అది ఒక మంచి విషయం. సో ఇప్పుడు మీరు తమ్ములేరు చూస్తుంటారు, ఎస్ నేనైతే తిరుమలకి దర్శనానికి అయితే వెళ్తున్నాను. లాస్ట్ టైం నేను దర్శనానికి వెళ్ళినప్పుడు ఒక 2 మంత్స్ అయిపోయిందంటే ఫిబ్రవరి 23rd అయితే వెళ్ళాను VIP దర్శనం. సో ఆ రోజు చాలా చాలా బాగా జరిగిందండి. నా లైఫ్లో మొదటిసారి VIP దర్శనానికి పోవడం. సో అదైతే సూపర్గా ఉండిన దర్శనం. కానీ అది రికమెండేషన్ ద్వారా వెళ్ళాను అనమాట లాస్ట్ టైము. సో ఇప్పుడు వచ్చి ఈరోజు అంటే ఈరోజు తేదీ వచ్చి ఏప్రిల్ 5వ తేదీ. సో ఈ టికెట్ 300 నేను జనవరి నెలలో చేసుకున్నాను అనమాట. శనివారం దొరికింది టికెట్. సో శనివారం చాలా చాలా అదృష్టం ఆ వెంకటేశ్వర స్వామిని చూడడం అంటే, పుణ్యక్షేత్రాన్ని తిరుమలని అందరికి కూడా దొరకదు శనివారం. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఎప్పుడైనా చూడొచ్చు వెంకటేశ్వర స్వామిని అనుకుంటారు అందరూ, ఇంపాసిబుల్ అది. సో ఆ వెంకటేశ్వర స్వామి పిలిస్తేనే మనం అక్కడికి వెళ్ళగలుగుతాం, ఆయన అనుమతి ఇస్తేనే. మనం అనుకున్నప్పుడు ఛాన్స్ లేదు. మీరు బాగా నోటీస్ చేయండి ఈ ఒక్క విషయం. నేను అనుకుంటే చూసే రకం కాదు, ఆయన పిలవాలి, రారా అని చెప్పి ఆయన పిలిస్తే వరకు ఆయన అనుమతి ఆ వ్యక్తికి అనేది ఇచ్చిన వాళ్ళకి తిరుమల దర్శనం కుదురుతుంది. మీ ఇష్టంగా మీరు అనుకున్నప్పటికీ ఏ రోజుకి మీరు వెళ్ళలేరు అసలు. అది అందరికీ అది ఆల్మోస్ట్ తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. ఇంకొకటి, ఇప్పుడు నేను డైరెక్ట్గా పద్మావతి అమ్మవారి కాడికి అయితే వెళ్తున్నా, అలివేలు మంగమ్మ కాడికి. అక్కడికి వెళ్ళి ఇప్పుడు 3:30 లోపల మనకి కుంకుమార్చన ఒక దర్శనం ఉంది. కుంకుమార్చన సూపర్గా ఉంటుంది. లాస్ట్ టైం నేను సుప్రభాతానికి వెళ్ళాను, అంటే సుప్రభాతం దర్శనం చేసుకుని కొండపైన VIP దర్శనానికి వెళ్ళాను అనమాట. ఇప్పుడు మనకి ఈవినింగ్ ఉంది స్లాట్ 8 o'clockకి 300. అందువల్ల ఆఫ్టర్నూన్ కొద్దిగా రెడీ అయ్యేసి లంచ్ అయిన తర్వాత, అంటే ఇప్పుడు సుప్రభాతం దర్శనం సారీ ఇది కుంకుమార్చనకి వెళ్ళి ఆ తర్వాత డైరెక్ట్గా కొండపైకి వెళ్ళి కొండపైన వరాహస్వామిని చూసుకుని ఆ తర్వాత మెయిన్ వెంకటేశ్వర స్వామి దర్శనానికి అయితే వెళ్తాను. సో ఇలా ఫస్ట్ పద్మావతి అమ్మవారు కొండపైకి వెళ్ళాక వరాహస్వామి దర్శనం చేసుకుని ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకునే దానివల్ల మనకి అంటే రిజల్ట్ లైఫ్లో కొన్ని చేంజెస్ వస్తాయని చెప్పి మనం అనుకునే కోరికలు నెరవేరుతాయని చెప్పి ఒక శాస్త్రం అయితే ఉంది. సో చాలామందికి ఇది తెలుసు, కొందరికి తెలియకపోవచ్చు. సో అట్లా అయితే నేను లాస్ట్ మంత్ నుంచి నేను ట్రై చేస్తాను అనమాట. వెంకటేశ్వర స్వామి ఎప్పుడు ఇస్తే అనుమతి అప్పుడైతే దర్శనానికి వెళ్తాను. మ్యాక్సిమం ఒక నెలకు ఒకసారి అనుకుంటున్నా, కానీ వెంకటేశ్వర స్వామి అనుకుంటే ఎంతసేపు కానీ అదనమాట ఈ వ్లాగ్. ఈ వ్లాగ్ని కంటిన్యూగా చూడండి గాయస్. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. ఖచ్చితంగా ఈ వ్లాగ్ కంటిన్యూగా చూడండి.
ఇప్పుడు ఒక దగ్గరికైతే వెళ్తున్నా, ఫస్ట్ చూసేయండి ఎక్కడికి వెళ్తున్నాను అనేది.
ఈరోజు మార్నింగ్ బండి సర్వీస్కి అయితే ఇచ్చాను. చూడండి, ఇప్పుడు బిల్లు ఎంత వేసినారో చూడాలి. షోరూంలో ఉన్నా తీసుకుని ఇప్పుడు టెంపుల్కి వెళ్ళాలి, పద్మావతి అమ్మవారి కాడికి. ఆల్రెడీ ఎప్పుడో నాది ఫస్ట్ సర్వీస్ అయిపోయింది. నిన్న ఏం జరిగిందంటే, ఇది క్లచ్ ఉంది కదా, ఈ క్లచ్ రాడ్ ఇక్కడికి ఇరిగిపోయింది. ఇది అంటే బండి స్టాండ్ వచ్చి సరిగ్గా వేయలే నిన్న నైటు, ఇది అలాగే కింద పడిపోయి ఇది ఇరిగిపోయింది అనమాట. అండ్ ఇదొకటి మార్చింది సర్వీస్లో. ఇది కూడా ఇక్కడ ఏదో స్క్రాచ్ లాగా పడింది, అందువల్ల మార్చేసా దీన్ని. బిల్లు చూడాలి, ఆయిల్ వేసి నీట్గా చేస్తున్నారు. మొత్తానికి బండి తీసుకున్నా. దీనికి ఏమేమి ప్రాబ్లం, ఒకటి క్లచ్చు, ఇంకోటి వెనక నెంబర్ ప్లేట్కి ఒక రేడియం లాగా ఒకటి వస్తుంది, ఆ రెండు మార్చినారు. అండ్ వాటర్ వాష్ చేసినారు. ఆయిల్ కోటింగ్ అంటే బండికి ఆయిల్తో క్లీన్ చేస్తారు కదా, అట్లా క్లీన్ చేశారు. దానికి బిల్లు చూడండి ఎంత వేసారో చూపిస్తా. ఇది గేట్ పాస్ అంట చూడండి, 893 రూపీస్, 893 రూపాయలు. లేబరే 500 వేసారంట లేబరు. ఏందో తెలియలే, వీళ్ళు షోరూంలోకి వస్తే డబ్బు డబ్బు అట్నే అయిపోతూ ఉంది. సరే ఇంకా మనం నెక్స్ట్ వెళ్ళిపోవడమే, వెళ్ళాలి. టైం అయిపోయింది, 3 అయిపోయింది టైం. 3:30కి దర్శనం. ఒక దగ్గరికైతే వచ్చున్నాను. ఇక్కడ నాకు ఒక 4 days 5 days అవుతుంది. కరింగల్ మాల వచ్చింది. ఇక్కడ తీసుకొని వేసుకుని దర్శనానికి అయితే వెళ్తాను అనమాట. ఒక సెంటిమెంటు. కుంకుమ అర్చన టికెట్ 250 అనమాట వన్ పర్సన్కి. గాయస్ అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసి ఫాస్ట్గా వచ్చిన కుంకుమ అర్చన 3 నుంచి 4 లోపలంట. 3:30కి వచ్చి ఇక్కడికి లోపలికి ఎంటర్ అయ్యేకాడికి దర్శనం సూపర్గా జరిగింది. సో ఫోన్లో అక్కడ ఒక అన్న ఉంటే అన్నగాడు ఇచ్చేసి లోపలికి వెళ్ళిపోయిన, టైం అయిపోతుందని. కరెక్ట్గా ఒక 10 నిమిషాలు ఉండుంటా లైన్లో. 10 నిమిషాల తర్వాత వచ్చి డైరెక్ట్గా వాళ్ళు లోపలికి గర్భగుడి లోపలికి తీసుకుని పోయి అక్కడ ఒక స్పేస్ ఉంది. ఆ స్పేస్ మొత్తం ఎంతమంది పడతారో అంతమందిని కూర్చోబెట్టి ఒక 5 నిమిషాలు కానీ లేదా ఒక 4 నిమిషాలు, నేను 3 నిమిషాలు ఉన్న లోపల కూర్చోబెట్టి హారతిచ్చి గోత్రాలు చెప్పమని చెప్పి అట్లా అర్చన చేశారు. సూపర్గా అయితే జరిగింది. లాస్ట్ టైం సుప్రభాతం వచ్చా, ఇప్పుడు వచ్చి కుంకుమార్చన వచ్చా. ఈ రెండు సూపర్గా ఉన్నాయి దర్శనాలు. చూడండి అక్కడ గోపురం ఉంది చూడండి, ఇదే అనమాట. కాళ్ళు అయితే కింద కాలిపోతున్నాయి. బైక్ అక్కడ పెట్టిన. ఇదే కరుంగల్ మాల.
ఇది కరంగల్ మాల్. ఇది అక్కడ టైం లేదు చూపించేదానికి, ఎందుకంటే డైరెక్ట్గా వేసుకుని వచ్చేసాను. చూపిస్తూ ఉండండి ఇక్కడ వ్యూ పాయింట్. ఎండ భలే దారుణంగా ఉంది. వచ్చేటప్పుడు ఇక్కడ సూర్యనారాయణ టెంపుల్ ఉంది, టెంపుల్ చూసుకుని వెళ్దాం. ఇది కోనేరు ఎదురులో ఉంది అనమాట, అమ్మవారి గుడి వెనక వైపు. అది గోపురం ఎంట్రన్స్ అక్కడే అనమాట, మెయిన్ ఎంట్రన్స్ ఇది. విఐపి గేట్ ఇది, అంటే బండి ఇది. వెళ్తా ఉన్నాను, ఎండ ఓవర్గా ఉంది. టైం 4 అయిపోయింది, 4:10 టైము. చూడండి ఎండ, అబ్బా. ఇది ఎంట్రన్స్. సో మొత్తానికి ఫైనల్గా దర్శనం అయిపోయింది. ఇంకా కొండపైకి పోయి ఇంకా మెయిన్ దర్శనం వరాహస్వామి చూడాలి.
అలివేలు మంగమ్మ దర్శనం అయితే అయిపోయింది. సో కొండకైతే స్టార్ట్ అయిపోయాను కారులో, షేరింగ్లో ఎక్కాను అనమాట. వెళ్ళే దారిలో వ్యూ పాయింట్ మొత్తం చూడండి, మ్యాక్సిమం చూపిస్తాను. ఎప్పుడు నేను డ్రైవింగ్ సీట్లో కూర్చొని అసలు వీడియోలో తీయలేని పరిస్థితి అనమాట వర్క్లో ఉన్నప్పుడు. అండ్ ఇప్పుడు ఏదో నాకు కొత్తగా ఫీల్ అనిపిస్తూ ఉంది, ఏదో డ్రైవింగ్ సీట్లో లేకుండా పక్కన కూర్చుంటే ఏదో మిస్ అయినట్టుగా. సో మొత్తం కొద్దిగా ఘాట్ సెక్షన్ అయితే వ్యూ పాయింట్ చూసేయండి.
లాస్ట్ టర్నింగ్ పాయింట్లో ఎగ్జాక్ట్గా ఇక్కడ అందరికీ తెలిసిందే మీకు, వెంకటేశ్వర స్వామి మొహం నేచురల్గా వచ్చి ఉంటుంది అక్కడ చూడండి. ప్రతి ఒక్కరికి తెలిసిందే అది. సో ఇన్స్టా రీల్స్ అన్నిటిలో చూస్తుంటారు. సో పైకి అయితే వచ్చేసాం కొండపైకి, ఇదే పైన ఎంట్రన్స్. సో ఇప్పుడు ఫస్ట్ అక్కడికి వెళ్ళాలి వరాహస్వామి కాడికి.
ఇప్పుడే కొండపైన దిగాను. సో ఇప్పుడు వరాహస్వామి కాడికి వెళ్ళాలి. టైము అయిపోయింది, 5:45. కరెక్ట్గా నేను వెనకిన టైంకి వచ్చి రీచ్ అయ్యాను అనమాట. ఇంకా వెళ్ళి చూపిస్తా. ఇక్కడ చూడండి మాడవీధిలో, మాడవీధి అనమాట. 5:30కి ప్రతిరోజు మాడవీధిలో ఇలా తిరుగుతూ ఉంటారు వెంకటేశ్వర స్వామి ఊరేగింపు మాడవీధిలో.
ప్రతిరోజు కొండపైన ఈ మాడవీధిలో వెంకటేశ్వర స్వామి 5:30కి ఊరేగింపు జరుగుతుంది ప్రతిరోజు. అది తెలిసిందే, ఇది కొందరు తెలియని వాళ్ళకి తెలుసుకుంటారని చెప్పి చెప్తున్నా. సో దగ్గరికి అయితే వెంకటేశ్వర స్వామి అయితే ఇక్కడ వచ్చేసారు. ప్రతి ఒక్కరు చూడండి జనాలు గుంపు అయిపోయి ఉన్నారు అక్కడ. ఇక్కడ నాదెండ్ల మనోహర్ గారు, అదేనండి మన జనసేన మినిస్టర్ గారు అయితే ఇక్కడ ఉన్నారు. అంటే ఇంతకు ముందు రోజు నాకు ఒక హోటల్ దగ్గర అయితే కింద కనపడాడు. అక్కడ ఒక సెల్ఫీ అడిగాను, సెల్ఫీ కూడా ఇచ్చాడు. చాలా చాలా మర్యాదగా అండ్ చాలా మంచిగా ప్రవర్తన అంటే మాట్లాడుతున్నాడు ఓపిక్గా. అంటే ఆయన అంత పదవిలో ఉండగాడి ఇదో ఇక్కడ చూడండి ఇక్కడే ఉన్నాడు. సో వాళ్ళ కుటుంబంతో వచ్చాడనమాట. చాలా పేషెంట్గా మాట్లాడుతున్నాడు ప్రతి ఒక్కరికి. అట్లా అర్థమైంది నాకు. అంటే రాజకీయ నాయకులు ఎలా ఉంటారా ఏందో తెలియదు, కానీ బాగా ట్రీట్ చేస్తున్నాడు అతని దగ్గరికి వెళ్ళిన వ్యక్తుల్ని. ఇక్కడ చూడండి వాళ్ళ కొడుకులు, వాళ్ళ వైఫ్ కూడా ఉంది ఇక్కడే పక్కన. సో వాళ్ళ ఫ్యామిలీతో వచ్చారు. సో అలా అక్కడ వాళ్ళ చుట్టూ గడి గన్మ్యాన్లు ఉన్నారు చూడండి, పోలీసులు ప్రోటోకాల్ అనుకుంటుంది. సో అదనమాట.
అదే వరాహస్వామి గుడి వచ్చేసిన, ఇదంతా కోనేరు. వరాహస్వామి దర్శనం అయిపోయింది. ఇంకా మెయిన్ దర్శనానికి అయితే వెళ్తున్నాం. ఇది టికెట్ 8 o'clock ఉంది. ఇంకా 1.5 అవరే ఉంది. 8 o'clockకి వెళ్ళిపోతా బై వాక్ ఇక్కడి నుంచి వరాహస్వామి కాడి నుంచి.
వెళ్ళిపోయి ఆ తర్వాత వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తాను. అంతవరకు మన వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, అలాగే మీ అందమైన చేతులతో సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. సో ఇంకా డైరెక్ట్గా వెళ్ళి లైన్ అయితే వెళ్ళిపోతాను. ఆ తర్వాత మొబైల్ అక్కడ ఇచ్చేస్తాను. ఇంకా బయట వచ్చిన తర్వాత ఏందని చెప్పి ఎంతసేపు అయింది దర్శనం అని చెప్పి చెప్తాను, చూడండి పూర్తిగా. దర్శనానికి వెళ్తా ఉన్నాను. లైన్ ఇదే 300. ఇక్కడేం ఫ్రీగానే ఉంది. ఒక్కొక్కసారి ఇదంతా క్రౌడ్ అయిపోద్ది అనమాట. ఇది కూడా నడిచేదే ఇబ్బందిగా ఉంటుంది. ఉంది, ఇది ఇక్కడ ఆగిపోయింది, ఇక్కడ ఆగుంది చూడండి. జస్ట్ ఇప్పుడే వచ్చిన, దర్శనం చేసుకుని కొబ్బరికాయ కొట్టేసి మొబైల్ కౌంటర్ కాడికైతే వచ్చిన, మొబైల్ కలెక్ట్ చేసుకున్నా. ఇంకా నెక్స్ట్ లడ్డూలు తీసుకోవాలి. లడ్డూలు తీసుకొని మళ్ళీ అంతే, ఇంకా కిందకి దిగేస్తా. టైము మొబైల్ చూడు, మొబైల్ ఆన్ చేసా, యుఐ అప్డేట్ ఏదో అవుతా ఉంది. సో టైం అయిపోయింది, 10:30 దాకా అవుతుంది అదనమాట. ఇప్పుడు నేను మొబైల్ తీసుకుని వెళ్తున్నాను, ఎందుకంటే మళ్ళీ ఫస్ట్ మొబైల్ కాడికి వచ్చింది. ఇది మీకు మళ్ళీ అక్కడ మెయిన్ గోపురం ఏదైతే ఉంది వ్యూ పాయింట్ మిస్ అవుతారని చెప్పి మళ్ళీ లోపలికి వెళ్తున్నా. లోపలికి వెళ్ళి చూపిస్తా వ్యూ పాయింట్. ఆడ చాలా చాలా బాగా అయితే జరిగింది దర్శనం, చెప్తా మీకు. 6:45కు ఎంతకో లోపలికి వెళ్ళాను ఈవినింగు. సో ఆల్మోస్ట్ 7. మళ్ళీ అక్కడ ఒక లైన్లో ఒక 10 మినిట్స్ ఫస్ట్ ఆపేశారు. మళ్ళీ లోపలికి వెళ్ళాక ఈ చెకింగ్ ఉంటుంది. చెకింగ్ అంటే మా టికెట్ ఫస్ట్ మొబైల్ కౌంటర్ వచ్చింది. అండ్ తర్వాత టికెట్ చెకింగ్, దాని తర్వాత కొద్దిసేపు ఆపేశారు ఒక 15 నిమిషాల దాకా. తర్వాత పంపించారు. పంపించిన తర్వాత ఆ కంపార్ట్మెంట్ వెయిటింగ్ హాల్ ఉంది కదా, ఆ వెయిటింగ్ హాల్లో వచ్చి ఒక 1 అవర్ 20 మినిట్స్ దాకా పెట్టారు వెయిటింగ్ హాల్లో. ఆ తర్వాత డైరెక్ట్గా 1 అవర్లో అయితే లోపలికైతే వచ్చేసాం. అంటే గర్భగుడి కాడికి వచ్చేసాము. ఆడక్కడ ఏంటంటే చిన్న విషయం ఒకటి జరిగిందంటే చాలా బాగా జరిగేదానికి ఒక కారణం ఉంది దర్శనం. అక్కడ మనకి కరెక్ట్గా ఫస్ట్ గోపురం దాటుకోగానే గర్భగుడి కాడ, అంటే తులాభారణం దాటుకోగానే అక్కడ మెయిన్ అనమాట. తులాభారం దాటుకున్నాక 3 లైన్లు వస్తాయి లోపలికి వెళ్ళాక, 1 2 3. ఆ లైన్ దగ్గర కొద్దిగా స్టాప్ చేసేసినారు మమ్మల్ని. అంటే సెకండ్ గోపురం కాడ ఆ లైన్ కాడ ఒక 10 మినిట్స్ ఆపేసినారు లైన్ అంతా. మేమే స్టార్టింగ్లో ఉన్నాం. అక్కడ తాళ్ళలాగా ఒకటి కట్టేస్తున్నారు. దానివల్ల బెనిఫిట్ ఏంటంటే ఫస్ట్ మేమే పోయినాం, మా ముందర ఎవరు లేరు, దర్శనం చేసుకున్నాం. ఫస్ట్ మేము వెళ్ళినాము, లాస్ట్ ఫుల్ రైట్లో వెళ్ళామన్నమాట. ఫుల్ రైట్లో నేను వెళ్ళిపోయే కాడికి ఇంకొక ఇద్దరు పరిచయం అయినారు లైన్లో, ఆ కంపార్ట్మెంట్ వెయిటింగ్ హాల్లో. వాళ్ళిద్దరూ నేను మేము ముగ్గురిమి కలుసుకొని వెళ్ళిపోయినాము. బ్రహ్మాండంగా జరిగింది. అసలు లైన్ అక్కడ స్టార్ట్ అయితే అక్కడ వరకు చూసుకుంటూనే వెళ్ళినాం. ఒక నిమిషం అన్నా చూసినాము ప్రశాంతంగా. అంత బాగా జరిగింది. 300 ఎప్పుడు కానీ తోసిళ్ళు తోస్తున్నారు ముందర, జరగండి జరగండి అని చెప్పి. అయినా సరే ఫస్ట్ మేము వెళ్ళిపోయినాం అనమాట. తొక్కి లాస్ట్లో ఏం లేవు, అంటే తొక్కేస్తారు కదా దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ గుంపులో, ఆ గుంపు వచ్చేసి అట్లా ఏం లేదు. ఫస్ట్ మేము ఉన్నాం కాబట్టి బాగా జరిగింది, సూపర్గా జరిగింది దర్శనం. కానీ మొత్తం ఒక 4 అవర్స్ అయిపోయింది దర్శనం అయ్యేకాడికి. ఇది నెక్స్ట్ మీరు వ్యూ పాయింట్ అయితే చూసేయండి, ఇప్పటికే లెంత్ అయిపోయింది వీడియో.
ఇది మొత్తానికి మనకి తిరుమల వ్యూ పాయింట్. పబ్లిక్ చూడండి ఎంత మంది ఉన్నారంటే, సాటర్డే కాబట్టి చాలా మంది ఉన్నారు. చూడు, ఇదంతా కొబ్బరికాయలు కొట్టే స్పేస్ అనమాట. అంటే కర్పూరం వెలిగించి కొబ్బరికాయలు కొట్టుకుంటారు. చూడండి ఎంత బాగుందంటే ఇక్కడ చూస్తుంటే అసలు ఆ రెండు కళ్ళు అనేది సరిపోవట్లేదు అసలుకి, అలా ఉంది. చూసారా, world richest temple, my god. అది మొత్తానికి ఈయనకున్నే క్రేజ్ కానివ్వండి, బా ఇంకా ఎర్రవాళ్ళతో కంపేర్ చేయకూడదు, మన కులదైవం కాబట్టి. Okay, richest temple India.
ఇంతకుముందు ఈ ఓపెన్ ప్లేస్లో ఇవంతా లేవు. లాస్ట్ టైం నేను ఫిబ్రవరిలో దర్శనానికి వచ్చినప్పుడు. ఇప్పుడు సమ్మర్ కదా, ఎండకి ఇదంతా వేసారనమాట. చూడండి ఇక్కడ రూమ్ దొరకని వాళ్ళంతా ఇక్కడే వచ్చి నైట్ పడుకుంటున్నారు. ఇది మొత్తం ఇప్పుడు లడ్లకి వెళ్తా ఉన్నా గాయస్. ఇవే శ్రీవారి లడ్లు. సో ఫైనలీ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా టైము 11 దగ్గర అవుతా ఉంది. లాస్ట్ ఇంకొక 1 అవర్ ఉంది, మళ్ళీ కిందకి పోయేదానికి కూడా టైం ఉండదు. మళ్ళీ మార్నింగ్ ఓపెన్ చేస్తారు గేటు.
12 దాకే అనమాట. 3 to 12, పొద్దున 3కి ఓపెన్ చేస్తారు, నైట్ 12, 3 అవర్స్ బ్రేక్. ఇప్పుడు ఫైనల్గా అయిపోయినాయి, లడ్డూలు తీసుకున్నా. ఫస్ట్ అమ్మవారి కాడికి వెళ్ళి కుంకుమ అర్చన దర్శనం చేసుకున్నా, అది బాగా జరిగింది. అండ్ డైరెక్ట్గా కారులో వచ్చి వరాహస్వామిని దర్శనం చేసుకున్నా, అది బాగా జరిగింది. వెంకన్న స్వామి, వెంకటేశ్వర స్వామి మా కులదైవం, అలాగే చాలా ఇంటికి కులదైవం అనమాట. సో మరీ మరీ నెలకొక్కసారన్నా రావాలని చెప్పి, ఆరోగ్యంగా ఫ్యామిలీ అందరం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకొని వచ్చానమాట. ప్రతి నెల కాకపోయినా 2 నెలలకు ఒకసారన్నా ఇయ్యాలి వెంకటేశ్వర స్వామి నాకు, ఆయన చూసే ఒక భాగ్యం. చూద్దాం. నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను కానీ అవ్వట్లేదు అనమాట. సో అది ఎవరన్నా వచ్చే వాళ్ళు ఉంటే వరకు ఫస్ట్ అమ్మవారు, తర్వాత వరాహస్వామి, అండ్ ఆ తర్వాత వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి. ఒక శాస్త్రం ఉంది దీనికి, కనుక్కోండి. నాకు తెలిసింది నేను చెప్తున్నా, దీంట్లో మళ్ళీ మీరు తప్పు కనుక్కోవద్దు. సో ఓకే, ఇంతవరకు మన వీడియోని చూసిన వాళ్ళందరికీ చాలా thanks. And ఇంతవరకు మన వీడియోని లైక్ చేయకపోతే మీ అందమైన చేతులతో ఒక లైక్ వేసుకోండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసి కూడా వెళ్ళండి, ఎందుకంటే ఫ్యూచర్లో మంచి మంచి వీడియోస్ తీసుకొని వస్తాను. మన ఛానల్ మానిటైజేషన్ యాడ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చి వీడియో లాంగ్ లెంత్ వీడియో అనుకుంటే నాకు తెలిసి యాడ్సెన్స్ నుంచి ఒక పిన్ అయితే రాబోద్ది, అంటే $10 రీచ్ అయ్యాక అప్పుడైతే చేయబోతాను. షార్ట్స్ డైలీ వస్తాయి, మ్యాక్సిమం వచ్చి ఒక ఈ వీక్ అంతా షార్ట్స్ వచ్చి పెడుతున్నా అదనమాట. ఖచ్చితంగా అయితే లైక్ చేసి మీ అందమైన చేతులతో వెళ్ళండి. అలాగే సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thanks, support ఇచ్చారు. ఓకే, జై హింద్. గోవింద గోవింద గోవింద.